అల్లుడి నుండి తన కుమార్తెను కాపాడాలని తల్లి గుంటూరు ఎస్పీ కార్యాలయం ఎదుట ఆవేదన వ్యక్తం చేసింది. ఎమ్మెల్యే అండ చూసుకొని అల్లుడు నా కుమార్తెను చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. ఎస్పీ ఆఫీస్ ఎదుట తల్లి ఆవేదన. పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వద్ద ఉండే పౌల్రాజ్ అనే తన అల్లుడు ఆస్తి కోసం తన కుమార్తెను చిత్రహింసలకు గురి చేస్తున్నాడని తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. సోమవారం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట తల్లి మీడియాతో మాట్లాడారు. తన కూతుర్ని పౌలరాజు నుండి రక్షించి తనకు అప్పగించాలని ఆమె కోరింది.
నంబూరి లక్ష్మి, మాది పొ ఆలూరు అయితే మాది పొన్నూరు, అంటే పొన్నూరు పక్కన ఆలూరు మాది పల్లెటూరు గ్రామం.
అల్లుడి పేరు చెప్పు.
అల్లుడి పేరు ఏమన్నా నంబూరి పోలరాజు.
అవును.
పోలరాజు అయితే అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు.
చదువుకోలేదా ఆమె?
నేను చదువుకోలేదండి, నాకేమీ రాదు చెప్తున్నాను.
స్టడీ లేదా ఆమె?
నా బిడ్డని ఈరోజు ఒక లవ్ మ్యారేజ్తో పెళ్లి చేసుకొని ఈరోజు రెండు ఎకరాల పొలం తీసుకొని ఒక ఎకరం నేను ఆపానని ఐదు చివర్లు దండ తీసుకొని మొన్న అకౌంట్లో పెట్టుకొని ఏదో కాపురం చేసుకుంటారులే సంపద కాపురం చేసుకుంటారులే నేను పంపించాను.
సంపద ఉంటారు.
పంపిస్తే ఈరోజు ఆ ఎకరం కోసం అనుమానాలు పెట్టుకొని నా బిడ్డను నా కంటికి కాని రాకుండా మొఖం ఒళ్ళు బాడీ మొత్తం అట్ట చేస్తున్నాడు.
కొంతమంది పెద్ద మనుషులు సపోర్ట్తో చేస్తున్నాడండి. పొన్నూరు ఎమ్మెల్యే సపోర్ట్తో చేస్తాడు.
పొన్నూరు ఎమ్మెల్యే సపోర్ట్తో చేస్తున్నాడు. ఆయన ఉన్నాడో లేడో నాకు తెలియదు.
ఆయన దగ్గర పనిచేస్తాడు ఆయన.
ఆయన మా విషయంలోకి రాలి, ఆయన విషయంలోకి మేము వెళ్ళాలి. ఆయన సపోర్ట్తో ఆయన అండదండలు చూసుకొని ఈరోజు బాపట్లో పొన్నూరు మమ్మల్ని ఎక్కడా టచ్ అయినట్టులో మా బిడ్డ మా కాన్ రాకుండా చేసేసాడు.
ఎవరి దగ్గర కన్నా వెళ్తే అమ్మాయిని చంపేస్తాను వార్నింగ్ ఇచ్చాడు.
మా బిడ్డ మా కాన్ రాకుండా చేసేసాడు. ఈరోజు నా బిడ్డ ఉందో చనిపోయిందో నాకైతే తెలీదు. నా పిల్ల మగవైనా బాడీ అయినా ఈ చెవులు రెండు పనిచేస్తలే నా బిడ్డకి. అంత ఘోరంగా కొట్టి ఎవరు చెప్పుకుంటా చెప్పుకున్నాను అన్నాడు. రికార్డులు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఫోన్లో మళ్ళీ నాకే ఫోన్ చేసి ఎవరు చెప్పుకుంటా నీ దిక్కున్నా కూడా చెప్పుకోండి అని నాకు వార్నింగ్ ఇచ్చాడు. కానీ నేను ఎవరు టచ్ చేయలేక ఎవరి దగ్గరికి వెళ్ళలేక ఆయనకి ఎమ్మెల్యే సపోర్ట్ ఫుల్గా ఉందని చెప్తున్నాడు. అండదండలు ఉన్నాయంట ఆయనకి. అది ఆయన అండదండలతో ఉంటున్నాడంట. అది ఎమ్మెల్యే జోలికి నేను ఆయన మా జోలికి ఆయన పేరు వాడుతున్నాడు బాగా, ఆయన పేరుతోనే ఉంటున్నాడు. అది నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాకు ప్రాణాలతో నా బిడ్డ నా ముందుకు రావాలి, మమ్మల్ని చంపేస్తానని నా బిడ్డని వార్నింగ్ ఇస్తున్నాడు. నా పిల్లకి భయం చెప్పాడు. ఈ ఇప్పుడు కూడా నా పిల్ల మా మా దగ్గర రాకుండా చేస్తున్నాడు. వెళ్తే మిమ్మల్ని అందరూ చంపేస్తాను ఇదే మాట మాట్లాడుతున్నాడు. ఇదండి, ఇది జరిగి కూడా వారం రోజుల నుంచి పిల్లని బంధించే ఉండారండి.